ఘనంగా షోయబుల్లాఖాన్ వర్ధంతి సిద్దిపేట జిల్లా కేంద్రంలోని MHPS, BDSF, బిఎఫ్టియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MHPS సిద్దిపేట జిల్లా కన్వీనర్ మాట్లాడుతూ, తెలంగాణ సాయుధ పోరాటంలో తన కలంతో నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి వీరమరణం పొందిన అక్షర
వర్ధిల్లాలి షోయబుల్లా ఖాన్ గారి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అగ్గిబరాట షోయబుల్లా ఖాన్ అన్నారు.
వర్ధిల్లాలి షోయబుల్లా ఖాన్ గారి ఆశయాలు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు బీడీఎస్ఎఫ్ దబ్బెట ఆనంద్, శివరాత్రి శ్రీనివాస్, స్వామి, సుధాకర్, రాజెల్లు, కనకరాజు, మహమ్మద్
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
చూసుకుంటాడు చాలు.
యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి షోయబుల్లా ఖాన్ గారి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి షోయబుల్లా ఖాన్ గారి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. గట్టిగా ఇప్పుడు.